కాళేశ్వరం ఆనకట్టలకు సంబంధించిన అంశాలపై విచారణ కొనసాగుతోంది. ఇవాళ కమిషన్ ముందు సెంట్రల్ డిజైన్స్ ఆర్గనైజేషన్కు చెందిన ఐదుగురు ఇంజనీర్లు హాజరయ్యారు. వారిలో ఎస్ఈలు, ఈఈలు ఉన్నారు. మేడిగడ్డ సహా అన్నారం, సుందిళ్ల ఆనకట్టల డిజైన్ల గురించి గతంలో వారు దాఖలు చేసిన అఫిడవిట్ల ఆధారంగా జస్టిస్ పీసీ ఘోష్ వారిని క్రాస్ ఎగ్జామినేషన్ చేసినట్లు తెలుస్తోంది. కేంద్ర జల సంఘం అంశాలను రఘు, వెదిరే శ్రీరామ్ వక్రీకరించారని కమిషన్ ముందు హాజరైన జలవనరుల అభివృద్ధి సంస్థ చైర్మన్ వి ప్రకాష్ ఆరోపించారు. ప్రాజెక్టుకు సంబంధించిన అంశాలపై అఫిడవిట్ దాఖలు చేసినట్లు ప్రకాష్ తెలిపారు.
ఈరోజు మరికొంత అదనపు సమాచారంతో పాటు ఒక డీటెయిల్ 17 పేజీల అఫిడవిట్ను కూడా వారికి సమర్పించడం జరిగింది. ప్రధానంగా ఈ అఫిడవిట్లో పేర్కొన్నది ఏంటంటే, తెలంగాణకు సాగునీటి రంగంలో జరిగిన అన్యాయాలు ఓవరాల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సిడబ్ల్యూసి రాసిన లేఖలన్నీ కూడా నేను ఈ అఫిడవిట్తో జడ్జ్ చేయడం జరిగింది. వాటితో పాటుగా ఏవైతే చెల్లింపులు జరిగాయని చెప్తున్నారో అక్రమంగా కాగు యొక్క ఆక్షేపణలకి జవాబు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిందో ఆ రెండు వాల్యూమ్స్ కూడా వారికి ఇవ్వడం జరిగింది. డ్యామ్ సేఫ్టీ అథారిటీ వారు బాధ్యతను సక్రమంగా నిర్వర్తించడం లేదు. ఈ బ్యారేజీల రక్షణ కోసం వారు వెంటనే రిపోర్ట్ ఇవ్వాలి. రెండవది, మేడిగడ్డను సత్వరమే నిర్మాణం చేయాలి. ఈ రెండు ఆదేశాలు ఇవ్వాలని చెప్పి కమిషన్ను కోరడం జరిగింది. అవసరమైతే మళ్లీ పిలుస్తామని చెప్పి జస్టిస్ చెప్పారు.